నమస్తే, welcome to NHTV. నేను మణిశ్రీ. Lifology కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన ఈ కార్యక్రమంలో చర్చించుకునే అంశం చిన్న చిన్న పనుల్లో విజయాలు సాధించడం ఎలా. ఈ అంశంపై చర్చించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
ఆలోచించడానికి చిన్న చిన్న పనులే, కానీ విజయాలు మాత్రం కోకొల్లలుగా ఎక్కడికో వెళ్ళిపోయే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎలా సార్ అసలు ఎలా?
ఏదైనా పెద్దది సాధించాలంటే చిన్న విజయాలు అవసరం. ఇది చాలా ఫండమెంటల్. ఎనీథింగ్ పెద్దదైనా ఈరోజు మొదలుపెట్టి ఈరోజు చేయాలనుకున్నది చేస్తేనే success. సో ఈ కాంటెక్స్ట్ లైఫాలజీలో లైఫ్లో success కావడానికి ఈ ఒక్క పాయింట్ జాగ్రత్తగా మన Lifology ఫాలోవర్స్ పట్టుకుంటే they will really win.
Okay.
Big సక్సెస్కి ఈరోజు success లింక్ అయి ఉంటుంది. ఓకే, జాయిన్ చేయాలి. సో ఏదైనా పెద్దది, నేను ఏదో బిగ్ ఆఫీసర్ అవ్వాలి, చదువుకోవాలి, లేకపోతే బిజినెస్ పెట్టాలి, ఏదైనా సరే ఈరోజు నా చిన్ని success తెచ్చుకున్నానా, ఇది కాన్సెప్ట్.
ఓకే.
ఈరోజు ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకుంటే మీకు ఇంత ఈజీ ఉందా అనిపిస్తుంది.
Okay.
Eating the big elephant అని ఒక పెద్ద ఏనుగుని తినాలనుకోండి, మనకు ఊహకే రాదు, అయ్యో ఏనుగుని ఎలా తినేస్తాను రా అని కదా. కానీ చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చేసుకోగలిగితే తినచ్చు అంటారు.
ఓకే.
తినడం అంటే నిజంగా తినడం కాదు, ఏనుగంత సమస్యని మనము చిన్న చిన్నగా చేసుకుంటే. ఒక అతను, నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, ఎంత పెట్టినా తినగలడు. చూడ్డానికి బక్కగా ఉంటాడు కానీ మంచిగా ఎంత పెట్టినా తినేస్తాడు. అయితే ఎంత పెట్టినా తినగలిగిన వ్యక్తి కూడా ముద్ద ముద్దే తినగలుగుతాడు. అది రియలైజేషన్. ఓకే, మనకు రియలైజేషను లేకపోతే గొప్ప ఆలోచనలు ఎక్కడెక్కడి నుంచో రావు, చిన్న విషయాల నుంచి వస్తాయి.
ఓకే.
నిజంగా మనం ఇంత ఆహారం తినాలన్నా ఎన్ని జన్మలు ఎన్ని సంవత్సరాల నుంచి సంచులు సంచులు అన్నం తినేస్తున్నాం కదా, కానీ ఎంత తిన్నా ఒక ముద్ద, ఇంతకు మించి మనకు దిగదు అన్నది రియలైజేషన్. అలాగే జీవితంలో ఏది సాధించాలన్నా ఈ రోజు మొదలు పెడితేనే అవుతుంది. ఈ రోజు ఆ చిన్న సక్సెస్ని చూస్తున్నామా? Okay, are we really focused on today's success?
Okay.
అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఈ చిన్న చిన్న విజయాల్ని మనం నిజంగా ప్లాన్ ప్రకారం గెలవాలి. చిన్న విజయాలే కదా అని ఊరుకోకూడదు. ఓకే, చిన్న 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 బ్యాటిల్స్ గెలిస్తేనే వార్ గెలుస్తాము అంటారు. ఓకే, చిన్న చిన్న యుద్ధాలు వచ్చినప్పుడు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని గెలిచి బయటకు రావడమే నిజమైన టాలెంట్.
ఓకే.
ఎంత పెద్దటి వాడైనా సరే చిన్న విజయాల దగ్గర ఫోకస్ ఎక్కువ పెట్టాలి, పెద్ద ఆటోమేటిక్గా జరుగుతాయి.
ఓకే.
ఓకే, సో నాకు తెలిసిన ఒక ఆయన సంగీతం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఆయన ఓన్లీ ఒక్కటే ఒక స అనే పదాన్ని రోజంతా ప్రాక్టీస్ చేస్తాడు. ఏంటి ఒక సానా ఏముంది ఈజీగా పాడచ్చు కదా అనిపిస్తుంది మనకి. కానీ ఆ సా కరెక్ట్గా ఆ రౌండ్ ఆ షేప్లో రావడానికి మనం ఎంతసేపు శృతికి కరెక్ట్గా మ్యాచ్ అవ్వడానికి రోజంతా ప్రాక్టీస్ చేస్తాడు. ఓకే, సో ఏదైనా సరే ప్రాక్టీస్తో వస్తుంది. అండ్ చిన్నదే ప్రాక్టీస్ చేయాలి, వెరీ ఇంపార్టెంట్ ఇది.
ఓకే. ఓకే.
సో మీకు రోజువారీ ఏదైనా గెలుపు రావాలి, రోజువారీ ఏదైనా success రావాలంటే ఈ చిన్న లాజిక్ని మనం ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆ చిన్న success ఎలా వస్తుంది అంటే చిన్న అడ్డంకులు తొలగించుకున్నప్పుడు వస్తుంది.
ఓకే.
ఓకే, సో చిన్న success రావడం ఇంపార్టెంట్. ఆ చిన్న success రావాలి అంటే చిన్ని చిన్ని అడ్డంకులు తొలగించుకోవాలి. ఈ అడ్డంకులు మన నుంచి రావచ్చు, ఇతరుల నుంచి రావచ్చు, సిచ్యువేషన్ నుంచి రావచ్చు కదా.
ఓకే.
మన వల్ల ప్రాబ్లం అయి ఉండొచ్చు, ఇతరుల వల్ల ప్రాబ్లం అయి ఉండొచ్చు, అసలు యాక్చువల్లీ ఆ సమస్యనే అంత జటిలంగా ఉండుండొచ్చు. ఓకే, వీటిని డీల్ చేయడం రావాలి.
ఓకే.
ఇది డీల్ చేయాలి అనుకుంటే ఒకవేళ చిన్న success ఏంటి డిఫైన్ చేసుకుని ఫస్ట్ నేను ఓ బిజినెస్ పెట్టాలి అనుకుంటే నా భార్యని ఒప్పించాలి అనుకోండి, అది ఫస్ట్ success మనం చేయాలి. అది ఒప్పించడం అరిచి కరిచి కసిరేసి ఒప్పించినట్టు కాదు. నిజంగా success అంటే బలవంతంగా గుంజుకురావడం కాదు. బలవంతంగా కబడ్డీ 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 టచ్ చేసాం అది success కాదు. రాయల్గా వెళ్ళామా, కబడ్డీ కబడ్డీ అని చెప్పామా, టచ్ చేసామా, వెనక్కి వచ్చాం, అది success కదా. అలా ఉండాలి. అలా ఉండాలి అంటే నా భార్యని, నా పిల్లల్ని, నా ఇంట్లో మా అమ్మా నాన్నని నేను కన్విన్స్ చేసుకోలేకపోతే ఇంకేం సాధించినట్టు లైఫ్లో success?
అవును.
చాలామంది అబ్బాయిలు ఈ రోజుల్లో నా దగ్గరకు వచ్చేవాళ్ళు, కౌన్సిలింగ్ కోసం వచ్చేవాళ్ళు ఇంట్లో తల్లిదండ్రులతో గొడవ పడతారు. నేనంటా, నీ జీవితంలో ఏది సాధించినా నీ ఇంట్లో అమ్మా నాన్నని, నీ చెల్లిని, నీ అక్కని నువ్వు కన్విన్స్ చేసుకోలేకపోతే నువ్వు ఏం సాధిస్తావు లైఫ్లో కదా. సో వాళ్ళని కన్విన్స్ చేసుకోవడం రావాలి. ఇంటి ఫస్ట్ సర్కిల్ వాళ్ళని మనము నిజంగా నమ్మించి వాళ్ళు కరెక్ట్ అని అనుకునే ప్రాసెస్లోకి తీసుకురాగలిగితే you will win.
Okay.
ఎందుకంటే బయట సొసైటీలో ఉన్న వాళ్ళే మన ఇంట్లో కూడా ఉంటున్నారు. వాళ్ళ మైండ్ సెట్టే బయట కూడా మైండ్ సెట్ ప్రొజెక్షన్. ఇది తెలుసుకోగలగాలి.
ఓకే.
ఇది very important.
Okay.
Okay, number 1. So ఇంట్లో వాళ్ళని గెలవాలి అంటే వాళ్ళకి మీ యొక్క ఇంటెన్షన్ అర్థం కావాలి. సృష్టిలో ప్రతిదీ కూడా ఇంటెన్షన్ అంటారు. భగవంతుడి యొక్క ఇంటెన్షన్ నుంచే ఇది వచ్చింది కాబట్టి సృష్టిలో ప్రతిదీ కూడా your intention. నిజంగా నువ్వు సీరియస్గా ప్రిపేర్ అవుతున్నావు అంటే ఇంట్లో వాళ్ళు ఆటోమేటిక్గా నిన్ను ఇస్తారు ఛాన్స్.
ఓకే.
నువ్వు ఇప్పుడు ఒకలా ఉండి, రేపు పొద్దున ఒకలా ఉండి, ఎల్లుండి తాగుడికి బానిస, ఇంకోటి ఇంకోలా చేసి నాకు నచ్చట్లే అని ప్రతిదానికి కోపాలు వచ్చి నువ్వు ఇరిటేటింగ్గా ఉంటే నిన్ను నీ ఇంట్లో వాళ్ళే నమ్మరు.
అవును.
ఇంట్లో వాళ్ళు ఎప్పుడైతే నిన్ను నమ్మడం స్టార్ట్ చేస్తారో 90% వార్ విన్ అయిపోయినట్టే.
ఓకే.
నీ ఇంట్లో వాళ్ళే నిన్ను నమ్మలేదనుకో, మనం గెలవలేము ఎప్పటికీ. అది దేశానికి వర్తిస్తుంది, రాష్ట్రానికి వర్తిస్తుంది, మనుషులకు వర్తిస్తుంది, చిన్న ఇంటికి కూడా వర్తిస్తుంది. నీ ఇంట్లో వాళ్ళు నిన్ను నమ్మాలి. ఫస్ట్ గెలుపు అది. ఫస్ట్ గెలుపు ఏంటంటే convince your parents, convince your relatives, convince your people.
Okay.
Relatives అంటే మళ్ళీ ఎక్కడో చుట్టాలు కాదు, నీ పీపుల్ అనుకున్న వాళ్ళని ముందు వాళ్ళకి చెప్పి ఒప్పించడం రావాలి.
ఓకే.
కొంతమంది ఒప్పుకోలేకపోతే ప్రూవ్ చేసి ఒప్పించాలి.
ఓకే.
నేను ఇది చేస్తే ఇలా వస్తుంది అనేది ప్రూవ్ చేసి ఒప్పించాలి.
ఓకే.
ఇది వన్. సెకండ్ వచ్చేసి మన లోపల డిఫెక్ట్స్ చాలా మటుకు 99% మనకి మనమే అడ్డు పెట్టుకుంటాం ఏది సాధించాలన్నా. చిన్ని సక్సెస్లు అక్కడ మొదలవుతాయి.
ఓకే.
రోజు నేను 6 ప్యాక్ యాప్ తెచ్చుకోవాలి అంటే రోజు ఆ కాఫీలో షుగర్ మానేస్తా, అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. Those are called small success. ఆ చిన్న success మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో, అది ఈరోజు మానేసా, ఆయన 10 days మానానండి, 11th day తాగొచ్చు అన్నట్టు నువ్వు ఓడిపోయినట్టు. నీకు ఒకసారి రూల్ పెట్టామంటే రూల్, ఆ రూల్కి తగ్గట్టుగా ఉండాలి. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది చిన్ని సక్సెస్లో ఫస్ట్ మన లోపల చేసుకోవాల్సిన మార్పులు.
ఓకే.
అది కోపం కావచ్చు, యాంగర్ కావచ్చు, షుగర్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, బ్రీదింగ్ కావచ్చు, ఎనీథింగ్. నేను మార్చుకోబోతున్నాను, నాకు రావాల్సిన సక్సెస్కి నేను ఎలా ఉండబోతున్నానో దాన్ని ఈ రోజు నుంచే నేను చెక్కుకోవడం మొదలుపెట్టాను.
Okay.
That is a success.
Okay.
Okay, ఇది నెంబర్ 1.
ఓకే.
అండ్ మన లోపల ఉండే డిఫెక్ట్స్కి మనకు కొన్ని లాజికల్ రీజనింగ్స్ అడ్డుపడుతుంటాయి. అంటే నేను ఇలా చేయొచ్చు కానీ అది జరగచ్చు కానీ ఇంకేదైనా ఉండొచ్చు అని కానీలు అవన్నీ చాలా అడ్డొస్తుంటాయి. నో రీజన్స్ అనేది ఒక సక్సెస్లో మార్గం. నేను కారణం చెప్పాను, అది జరగాల జరగాలి అంతే.
Okay.
There is no reason. నీకు ఒక అతను ఇట్లాగే నా దగ్గరకు వస్తే బిజినెస్ పెట్టుకోండి బాగా కలిసి వస్తుంది మీకు అన్న. నాకు చక్రం వేయడం వచ్చు కాబట్టి చూసి బిజినెస్ కలిసి వస్తుందండి మీకు అన్న. బిజినెస్ అబ్బా బిజినెస్ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఎవరు చేస్తారండి, డబ్బులు ఎక్కడ అంటే నీకు ఇన్వెస్ట్ చేసేసి బిజినెస్ ఐడియా ఇచ్చేసేసి నీకు అందులో లాభాలు ఇచ్చేసేసి నీకు ఆ బిజినెస్ అన్నీ వేస్తే నువ్వు సోఫా వేసుకుని కూర్చుంటావా?
<chuckles>
అన్నీ రావు. మనం ట్రై చేయాలి. మనకి జాతకము కానీ లేకపోతే ఒక పద్ధతిలో కౌన్సిలింగ్ కానీ ఇవన్నీ ఒక దారి చూపిస్తాయి. ఆ దారి ప్రయాణం చేసేది మాత్రం మనమే.
ఓకే.
హైదరాబాద్కి దారి టు అని ఒక బోర్డు ఉందనుకో, బోర్డు వెళ్ళదు, ఆ రోడ్డు వెళ్ళదు, మనమే వెళ్ళాలి. ఇది ఇంపార్టెంట్ తెలుసుకోవడం. సో మా దగ్గర కౌన్సిలింగ్కి కానీ వాటికి వచ్చినప్పుడు కూడా వాళ్ళ మేమేదో చేసేస్తాం, వాళ్ళు అలా ఉండి ఆహాహాహా అనేసి దాటేస్తారు అనుకుంటారు. అట్లా ఉండదు, అలా ఉండకూడదు.
ఓకే.
ఎవరైనా అట్లా చెప్తున్నారంటే నమ్మద్దు, ఉండకూడదు.
ఓకే.
ప్రయత్నము మీదే. ఏదైనా హెల్ప్ ద్వారా లేకపోతే ఒక మాట సాయం లేకపోతే ఒక చిన్న ప్రక్రియ ద్వారా హెల్ప్ చేసుకోవచ్చు, కానీ ఫుల్లీ ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, నెంబర్ 1.
ఓకే.
ఓకే, సో ఒకవేళ ఇలాంటి ప్రాసెస్లో ఉంటే, ఇలాంటి చిన్న సక్సెస్ల కోసం కావాలనుకుంటే మీ లోపల మార్పులు చేర్పులు చేసుకోవాలి, ఆపర్చునిటీని ఐడెంటిఫై చేయాలి.
ఓకే.
అదొక success. ఆపర్చునిటీ దొరికినప్పుడు అప్పుడు భయపడిపోయి అప్పుడు ఉండుంటేనా అని చెప్తారు. అలాంటి ఛాన్స్ ఇప్పుడు దొరుకుంటేనా అని. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు 15 days ఆఫీస్కి బ్రేక్ ఉంటే బాగుండే అంటున్నారు. యాక్చువల్గా ఈ హాలిడేస్, సమ్మర్ హాలిడేస్కు పోరాటాలు చేస్తున్నారు. కరోనా టైంలో 15 రోజులు ఇంట్లో కూర్చుంటారా అంటే ఉబ్బిబ్బి అల్లాడిపోయారు.
అవును.
అయితే ఏది లేదో దాన్ని ప్రొజెక్ట్ చేసి భయపడిస్తుంది మనని.
ఓకే.
ఏది మన దగ్గర లేదో, ఇక రూమ్లోనే ఉండి ఇప్పుడు ఈ రోజుల్లో సండే బయట కదలు అన్నా లేదు, అలా కూర్చుని టీవీ చూస్తాం. అదే కరోనా టైంలో ఒక రూమ్లో కూర్చోండిరా అంటే అసలు అమ్మ బాబోయ్ నేను ఏమైపోతాను లోపల అనిపిస్తుంది. సిమిలర్ థింగ్ ఇప్పుడు జరిగేది. సో మనం లేనిది ఆపర్చునిటీ వచ్చిన భయపడిస్తుంది. ఆ భయాన్ని నమ్మద్దు.
ఓకే.
ఓకే, ఆ ఆపర్చునిటీని పట్టుకోవడం రావాలి మనకి. ఏ డోర్ తలుపు తట్టినప్పుడు వెంటనే అది ఐడెంటిఫై చేసుకుని దానిలోకి వెళ్ళాలి. ఎప్పుడైతే ఆపర్చునిటీని గుర్తుపడతామో అది ఫస్ట్ success. అది కూడా చిన్ని సక్సెస్లో భాగమైపోతుంది.
ఓకే.
ఇది ఒక ప్రాసెస్. ఇది మనని మనం మార్చుకోవడం, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. సిచ్యువేషనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే జటిలమైన సమస్య మనకి దీన్ని ఎలా బయటపడాలి అని తెలియని సమస్యలు ఉంటాయి. కొంతమందికి అప్పుల్లో ఉండిపోతారు, తర్వాత బిజినెస్లో పెట్టి ఇన్వెస్ట్ అయ్యి స్టక్ అయిపోయి ఉంటాయి. మనీ చాలామందికి వస్తుంది, వాళ్ళు ఎందులోనో పెడతారు, అక్కడ ఇరుక్కుపోయి ఉంటాయి.
అవును.
ఇలా ఇరుక్కుపోయినప్పుడు ఎన్నో రకాలుగా వాటిని అవగాహన చేసుకుని బయటకు రావాలి. ఈ జటిలమైన సమస్యకి నేను ఎప్పుడు the vision board అని చెప్తాను. ఒక పేపర్ తీసుకుని పెద్ద స్టిక్కర్ పెట్టి ఇది ప్రాక్టికల్లీ చేయాలి అందరూ. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఈగిల్స్ వ్యూ నుంచి చూస్తామో అప్పుడే అంత విషయం అర్థమవుతుంది. ఒక సమస్య దగ్గర ఆగిపోకుండా ఒక పెద్ద బోర్డు పెట్టుకుని అన్ని పాయింట్స్ ఎక్కడెక్కడ స్టక్ అయిపోయామో రాసుకోవాలి మీ చేత్తో, ఎవడు లేకుండా రూమ్లో.
ఓకే.
సినిమాలో చూపిస్తారు చూసారు, ఒక ఆఫీసర్ ఇన్వెస్టిగేట్ చేయాలంటే ఇలా బోర్డు పెట్టి ఇది అలా నిజంగా ఫీల్ అవ్వాలి. Life is a cinema, life is a movie. లైఫ్ని అట్లా తీసుకోవాలి. ఒక స్ట్రాటజీ వేసుకుని మీరే ఒక డిటెక్టివ్ అయితే ఎలా సాల్వ్ చేస్తారు, ఈ సమస్య ఇంకోటికి వస్తే మీరు ఎలా సజెషన్ ఇస్తారు అనేటట్టుగా మీరు చేయాలి.
ఓకే.
ఇది చిన్ని సక్సెస్లో భాగం. ఎప్పుడైతే ప్లాన్ చేసుకుంటారో I think life will be much more beautiful.
Okay.
ఇంకా ఇన్నోవేటివ్గా ఉంటుంది, ఇంకా అద్భుతంగా మారుతుంది.
Okay.
This is how we should live. ఇదే మన జీవితం యొక్క పరమార్థం.
ఓకే.
సమస్యని దాటి వెళ్ళడమే ఒక పర్పస్.
ఓకే.
సో ఏ సమస్య వచ్చినా దానికి భయపడిపోయి నా ఇంతే, ఇది దాటవండి, టైం అవ్వదండి, ఇలా కాకుండా ఓహో ఇలా ఉందా సమస్య, ఇంకెలా ట్రై చేయొచ్చు, అలా ఫెయిల్ అయినా ఇంకెలా ట్రై చేయొచ్చు, అంతే అంతే పని. ఇది హోప్ఫుల్లీ చేయాలి అందరూ, చేస్తే బాగుంటుంది.
ఓకే. ఓకే.
యా,
యాక్చువల్‌గా చాలామంది విజయం అనంగానే ఒక పూట గడవటాన్ని హ్యాపీగా గడపడాన్ని విజయంగా భావిస్తారు. ఒక రోజు గడవటాన్ని కూడా హ్యాపీ ఇట్లా ఒక విజయంగా భావిస్తుంటారు. ఇటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
నేనంటే ఈ క్షణం గడవడం కూడా హ్యాపీగా ఉండాలి.
కరెక్టేనా అది? ఓకే. ఆ!
మీరు ఈ క్షణం ఇప్పటికిప్పుడు క్షణం గడవడం కూడా హ్యాపీగా ఉండాలి.
ఓకే.
సక్సెస్కి డెఫినేషన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే, మన ఆనందానికి సక్సెస్కి లింక్ పెట్టాం కాబట్టి ఇవన్నీ చెప్తున్నాం.
హ్మ్.
ఇది ఇప్పుడు నేను చెప్పేదంతా ఎక్స్టర్నల్లీ success అని కనిపించేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఈ క్షణం ఫుల్ పరిపూర్ణంగా బ్రతికితే చాలు.
హ్మ్. హ్మ్.
స్పిరిచువల్గా మాట్లాడుకుంటే ఈ క్షణం పరిపూర్ణంగా అన్ని సెన్సరీ ఆర్గన్స్ నీ కంట్రోల్లో ఉండి, నీ మనసు నీ ఆధీనంలో ఉండి, నీ చక్రములన్నీ కరెక్ట్గా అలైన్మెంట్లో ఉండి, నీ ధ్యాస భ్రూమధ్యమున నిలిపి నీ బాడీ అంతటిని ఒక అలైన్మెంట్లో తీసుకురాగలిగితే అది success ఈ క్షణంలో. బట్ నేను చెప్పే ఫిజికల్ success, ఇప్పుడున్న సమస్య, కష్టం, నిజంగా ఒక వ్యక్తి 10 కిలోమీటర్లు నడిచి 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 వచ్చాక బాగా అలసిపోయి ఉన్నాక అప్పుడు మంచి నేను ఒక బ్యూటిఫుల్ సంగీతం పాడతాను విను అంటే వాడు ముందు నాకు తాగడానికి నీళ్ళేరా అంటాడు. సో ఉన్న సమస్యను దాటి బయటకు వచ్చాక స్పిరిచువాలిటీ అనో లేకపోతే అలా మాట్లాడు. ఎవరైతే ఈ రోజు గడవట్లేదు అంటారు అలాంటి వాడి the great opportunity. ఇలాంటి స్టేట్ నుంచి పైకి వస్తేనే కదా గొప్పగా ఉంటుంది స్టోరీ. రెగ్యులర్గా అలాగే బ్రతికే కంటే దీని నుంచి నేను ఎట్లా బయటపడచ్చు, దీని నుంచి నన్ను నేను చెప్పినట్టుగా 3 విషయాలు, నన్ను ఎలా మార్చుకోవాలి, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో వచ్చే సమస్యను ఎట్లా మార్చాలి, అండ్ నా సిచ్యువేషనల్ సమస్యను ఎట్లా మార్చాలి అని ఆలోచించడమే జీవితం యొక్క లక్ష్యం. ఒకవేళ సక్సెస్ని అలాగే చూసుకుంటే, ఒకవేళ సక్సెస్ని if you are defining it that way, ఈ రోజులో success డెఫినేషన్ మారిపోయాయి కాబట్టి వేరు. కానీ ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చాడు, సార్ నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను సార్, సక్సెస్ఫుల్ అయ్యాను అన్నాడు. వాడికి అది success. ఓకే, ఎవరి success ఎలా ఉంటుంది అన్నది మనం డిఫైన్ చేయలేం కాబట్టి ఏ success కావాలన్నా రూల్స్ ఇవే. కొంతమంది స్టక్ అయిపోయి ఉంటారు ఏదైనా success రావాలంటే. వాళ్ళకి నేను 3 ఈజీ లాజిక్స్ చెప్తాను, చేసుకోవచ్చు. Okay, do it, delegate it or drop it అని ఒక లాజిక్ ఉంది. Do it, problem ఉంది చెయ్యి, చెయ్యలేవు, తీర్చలేవు, ఓకే, ఎవరికైనా అప్పచెప్పి చేయించు, ప్రొఫెషనల్స్ ఉంటారు, అది చేయించు. అది చేయలేవు, వదిలే. సమస్య పట్టుకుంటేనే సమస్య. ఓకే, ఏదైనా నా దగ్గర వాటర్ బాటిల్ ఉంది, ఇలా పట్టుకుని తిరిగాను అనుకోండి, పక్కన పెట్టరా, పక్కన పెట్టనండి, ఇలాగే పట్టుకుని వెళ్తానంటే నాకు పిచ్చి అనుకుంటారు. సిమిలర్లీ మన సమస్యను మనం మోస్తూ తిరిగినంత మాత్రాన ఏం కాదు అన్నది నిజం. సో అలాగా do it, delegate it, ఎవరికైనా చెప్పి చేయించండి. ప్రొఫెషనల్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళతో చెప్పి చేయించుకో. ఒక అతను బరువు తగ్గాలి, యూట్యూబ్లో వీడియో చూడడం, ప్రయత్నం చేయడం, యూట్యూబ్లో వీడియో చూడడం, ప్రయత్నం, అన్ని వాడు చేసుకోలేరు కొంతమంది, వాళ్ళకు వాళ్ళు చేసుకోవడానికి ఏదో అడ్డుపడుతుంది. అందుకే డెలిగేటెడ్, ఎవరికైనా అప్పచెప్పి చేయించండి. ఒక మంచి ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోండి, ఒక డైటీషియన్ దగ్గరికి వెళ్ళండి, హెల్త్ చెక్ చేయించుకోండి, ఒక ప్రాసెస్లో వెళ్ళండి. Do it, delegate it. ఏదైనా నిజంగా మన చేతకాని పని ఉంటే ఎవరికైనా అప్పచెప్పి చేయించండి, delegate it or professional help తీసుకుని చేయండి, are drop it. దాని గురించి బాధపడద్దు ఇంకా. దాని గురించి ఎంతైతే మనం బాధపడుతూ ఉంటామో అది మనల్ని ఇనుప స్తంభంలాగా, ఇనుప కాలులాగా నొక్కేస్తుంది. సో డ్రాప్ it, వదిలేయండి. సమస్య కొన్ని తీర్చలేము, పూర్వజన్మ కర్మ ప్రకారం మన దగ్గరకు వచ్చి తీరుతుంది సమస్య.
అయ్యో నాకు సమస్య ఉంది సమస్య ఉంది అని బాధపడద్దు, do it. సమస్యను సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి.
Okay.
చేయలేరు, ఎవరికైనా అప్పచెప్పండి. వాళ్ళతోనూ కాలేదు, డ్రాప్ it. ఆ సమస్య తీరదు, we will not worry about it.
Okay.
ఇది ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవాలి.
Okay.
So do it, delegate it or drop it. ఈ లాజిక్ చాలా బాగా పనిచేస్తుంది, వాడుకోవచ్చు.
Okay. అంటే చాలామంది ఏ చిన్న పని చేసి విజయం సాధించాలనుకున్నా కూడా ఫస్ట్ అది విజయం వస్తేనే సాధించాలని కొంతమంది ఆలోచిస్తారు. కొంతమంది ఏదో ఒకటి do or die ఏదైతే అది అవుతుందని అంటారు. ఇది ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటారు?
ఇప్పుడు నిజంగా మనకి మెయిన్ గోల్ కనుక క్లారిటీతో ఉంటే ఈ చిన్ని సక్సెస్లు అన్నీ అల్లుకుంటాయి. మెయిన్ గోల్ క్లారిటీ లేదనుకోండి, ఈ రోజు ఎట్లా ఉంటే అట్లా, ఈ రోజు ఏది నడిస్తే అది, ఇది ఏంది అని ఉండిపోతారు. మనిషి జీవితానికి డెఫినెట్లీ ఒక పర్పస్ ఉండాలి. వితౌట్ పర్పస్ అసలు మనం ఏది చేయలేం. ఆ పర్పస్కి ఇంకా దైవ కార్యము లేకపోతే ధర్మ కార్యము అయితే తొందరగా అవుతుంది. మనకు హనుమాన్ చాలీసా కూడా రామ కాజు కరి వేకో ఆతురున్నట్టుంది. భగవంతుడి యొక్క పని, రాముడి యొక్క పని అయితే తొందరగా చేస్తాడు హనుమంతుడు. నిజంగా నీకు భగవంతుని పని కానీ లేకపోతే ధర్మం యొక్క పని, నువ్వు చేసేది ధర్మ మార్గంలో ఉంది అంటే భగవంతుడు సహాయం చేస్తాడు, సహాయం చేస్తాడు కంపల్సరీ.
ఓకే.
సో నీకు ధర్మ మార్గంలో ఒక మెయిన్ గోల్ ఒకటి పెట్టుకుంటే చిన్ని చిన్ని సక్సెస్లు అన్నీ, గోల్ లేదనుకోండి, ఒక క్లారిటీ ఆఫ్ నేనేమవుతున్నాను 10 ఏళ్ల తర్వాత అన్నది మనకు తెలియకపోతే ఒక డెఫినేషన్ ఉండదు, జీవితంలో ఒక ప్రోగ్రెస్ ఉండదు.
ఓకే.
ఎంత స్మూత్ రోడ్డు ఉన్నా సరే మనం ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే ఎటు వెళ్తామో తెలియదు. ఓకే, ఎంత గతుకుల రోడ్డు ఉన్నా సరే మనం వెళ్ళాల్సింది ఇక్కడికి అని తెలిసిందంటే వెళ్ళిపోతాం. నేను మా ఇంటికి వెళ్ళాలి అని తెలిసి ఆ రోడ్ ఎంత గతుకులున్నా ఏదో రకంగా మార్గాలు ఎత్తుకుని వెళతాను.
ఓకే.
ఎక్కడికి వెళ్ళాలో తెలియదు అనుకోండి, రోడ్ ఎంత స్మూత్గా ఉన్నా ఏం లాభం. అలాగా జీవితంలో కష్టంని ఒక గతుకుల రోడ్లాగా లేకపోతే స్పీడ్ బ్రేకర్లు ఉన్న రోడ్లాగా చూసుకుని దాటడం ఎలా, దీనికి నేను నా బండిని నా సిస్టమ్ని నేను ఎలా మంచి కుషన్తోనో లేకపోతే సస్పెన్షన్స్తోనో నడిపించవచ్చు అనేది ఆలోచించుకోవాలి.
ఓకే.
సో ఇది డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది మనిషికి. నేను చెప్పిన ప్రాసెస్ కంపల్సరీగా ట్రై చేయాలి. అండ్ ఒకవేళ ఇలాంటి సక్సెస్ల కోసము ఇట్లాంటి వాటి కోసం ట్రై చేస్తే ఒక చిన్న లాజిక్ చెప్పి will finish this. Okay, first వచ్చేసి కన్సిస్టెన్సీ. ఏదైనా సరే ఒక సమస్యని ఈ రోజు ట్రై చేసా, 2 రోజులు ట్రై చేసా, సంవత్సరం ట్రై చేసా, 2 సంవత్సరం, అది అయ్యేదాకా ట్రై చేయాలంతే. అది లాజిక్ నెంబర్ 1.
ఓకే.
అండ్ కన్సిస్టెంట్గా ట్రై చేయాలి. కన్సిస్టెంట్గా ఒక గవర్నమెంట్ ఒక ఆఫీస్ ఉంటుంది, ఒక పని కావాల్సింది అది జరగట్లేదు. ఓకే, నేను ఎవ్రీ డే వెళ్ళాను, వాళ్ళు కనిపించేటట్టు కూర్చున్నాను అంతే, అవుతుంది పని. ఓకే, జస్ట్ కూర్చున్నాను అంతే, అక్కడ పని చేయించాలని చెప్పి. So very important consistency number 1.
సెకండ్ వచ్చేసి ఎప్పుడైతే కన్సిస్టెంట్గా పనిచేస్తామో నిన్నటి మించి ఈరోజు కొంత ఇంప్రూవ్మెంట్, లిటిల్ బిట్ ఇంప్రూవ్మెంట్. నిన్నటి మించి ఈరోజు నేను కొత్తగా ఏం చేయగలను, ఇంప్రూవ్ ఏం చేయగలను. ఓకే, నిన్న 2 కిలోమీటర్లు నడిపితే 2 కిలోమీటర్ల 1 మీటర్, 2 కిలోమీటర్ అట్లా పెంచుకుంటూ పోవాలి, ఒకటే దాన్ని ఉండకూడదు. Third and the most important point, క్రియేటివ్గా మన బ్రెయిన్ని పరుగులు తీయించాలి కొత్తగా ఆలోచనకి. అది డెఫినెట్లీ వర్కౌట్ అవుతుంది. హోప్ ఇది హెల్ప్ చేస్తుంది. అండ్ బోలెడంత ఇన్ఫర్మేషన్, ఇది బోలెడు ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఇది ఎవ్వరు దాచిపెట్టుకున్న నాలెడ్జ్ కాదు, ఇది ఇంటర్నెట్లో అవైలబుల్ ఉంది, ఇది ప్రతి చోట అవైలబుల్ ఉంది, మన శాస్త్రాల్లో అవైలబుల్ ఉంది, పుస్తకాల్లో అవైలబుల్ ఉంది. మనం అన్వయించుకునే తెలివి అనుకుంటే అన్ని సమస్యలకి, సృష్టిలో ఉండే ప్రతి సమస్యకి సమాధానం ఉంది. నువ్వు ప్రయత్నం చేసే ఓపిక నీకుందా లేదా?
ఓకే.
చిట్టి సక్సెస్లు తెచ్చుకోండి, పెద్ద success మీ ఇంట్లో పడుతుంది.
ఓకే.
బాగా డబ్బులు రావాలంటే చిన్న చిన్న డబ్బులతోనే ఆట మొదలెట్టాలి.
ఓకే.
ఓకే, అలా చేయండి, ఖచ్చితంగా మీకు లాభం వస్తుంది. మీరు అందరూ చాలా అద్భుతంగా ఉంటారని నా స్ట్రాంగ్ ఫీలింగ్.
ఓకే. చివరిగా ఇప్పుడు పెద్ద గోల్ అంటూ ఒకటి పెట్టుకుంటాం, దానికి చిన్న చిన్న సక్సెస్లు యాడ్ అవుతూ ఉంటాయి అన్నారు. దీనికి ఏమైనా ఒక టైం టేబుల్ లాంటిది లేకపోతే దినచర్య లాంటిది ఇట్లాగేమైనా ఉంటుందా సార్?
దినచర్య ఖచ్చితంగా ఉంటుందండి.
ఓకే.
దినచర్య లేనిదే మనం మన బాడీని ఒక సిస్టమ్ అలవాటు చేయండి, దినచర్య లేనిదే మన లైఫ్లో ఏది ముందుకెళ్ళాం. సో కంపల్సరీ వీటికి దినచర్య ఉంటుంది. దినచర్య గురించి లేకపోతే success కోసం మనం చేయాల్సింది ఒక సపరేట్ వీడియో చేస్తానండి.
ఓకే, thank you అండి. ఇది ఈనాటి Lifology కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.